Hi hello, welcome to our channel. నేను మీ Siri. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ 69. ఇక కథలోకి వెళ్ళిపోదాం. నోర్ముయ్ దాత్రి, రా మనం వెళ్ళిపోదాం అంది ధరణి పైకి లేస్తూ. తల్లి, నా బ్రతుకు మీద కొట్టుకో, మమ్మల్ని నువ్వే దూరం చేసేలా ఉన్నావు. వెంటనే లేచి దాత్రి చేతిని పట్టుకున్నాడు సూర్య. సూర్య అలా మాట్లాడతాడు అని అప్పటి వరకు తెలియదు దాత్రికి. ఎప్పుడూ బగబగమండే సూర్య ఆమె విషయంలో అంత ఖచ్చితంగా ఉంటుంటే ఆశ్చర్యంగా అనిపించింది దాత్రికి. సూర్యగారు, మీరేం చెప్పినా నేను వినను అంటూ వెళ్తున్న దాత్రి చేతిని గట్టిగా పట్టుకుని, మనం తర్వాత మాట్లాడుకుందాం, కాసేపు అలా కూర్చో అన్నాడు సూర్య. చేతిని వదలండి అని అంది దాత్రి. పక్కన కూర్చుంటే నువ్వేమైనా అరిగిపోతావా కోపడ్డాడు సూర్య. ఊహు, అతని పక్కన కూర్చుంది. ధరణి వైపు తిరిగి, పిచ్చా నీకు, చెప్ప పెట్టకుండా వెళ్ళిపోతే ఇంట్లో వారు కంగారు పడిపోతారని తెలీదా అని అరిచాడు సూర్య. వదిలేయ్ అంది సీరియస్గా చూస్తూ ధరణి. మీ ఆయన అంత ఈజీగా వదిలేశాడా నిన్ను? చూడ్డానికి కోపిష్టిలా ఉన్నాడే అంటున్న సూర్య మాటలకి మధ్యలోనే అందుకుంటూ, ఇప్పుడు ఆయన గురించి నీకెందుకు, నువ్వు సరిగ్గా ఉంటే ఇదంతా ఎందుకు జరిగేది అంటూ దాత్రిని చూసి ఆగిపోయింది ధరణి. నేనేం చేశాను అని అడిగాడు. ఏమీ మాట్లాడలేదు ధరణి. పర్లేదు చెప్పు, తనకన్నీ తెలియాలి, ముందు ముందు నాతో లైఫ్ షేర్ చేసుకోవాలి కదా అని అన్నాడు సూర్య. మన ఫొటోస్ అన్నీ ఇంటికి పంపారు అని చెప్పింది ధరణి. ఆ విషయం నాకు తెలుసు అని అన్నాడు సూర్య. అవి కాదు, నువ్వు బెంగళూరులో ఇంటికి వచ్చినప్పుడు ఫొటోస్, ఇంకా రిసెప్షన్ కోసం నువ్వు నాతో మాట్లాడినప్పుడు ఫొటోస్ అన్నీ ఆయనకి పంపారు అన్నట్టు ఇంటికి పంపారు. ఆయన అవి చూసి నన్నెక్కడ అనుమానిస్తారో అని, అసహ్యంగా చూస్తారో అని భయం వేసింది. నిజానికి చచ్చిపోవాలనే వచ్చాను ఇక్కడికి అంటున్న ధరణి మాటలకి ఇద్దరూ ఆశ్చర్యపోయారు. అప్పటికే ధరణి ఏడుస్తోంది. సూర్యని విడిపించుకుని ధరణి పక్కన కూర్చుంది దాత్రి. ఇద్దరూ ఆమె చేతిని పట్టుకున్నారు. నీతో అన్నీ షేర్ చేసుకుంటాను కదా సూర్య, ఇప్పుడు కూడా అన్నీ చెప్పాలనిపిస్తుంది. ఆయన వాటి గురించి ఒక్క మాట కూడా అడగలేదు తెలుసా? నాకు ఇప్పటికీ ఆశ్చర్యంగానే ఉంటుంది. ఆయన పెరిగిన పరిస్థితుల వల్ల లైట్ తీసుకోవచ్చు, కానీ ఎలాంటి వాతావరణంలో పెరిగినా భార్యని ఫొటోస్లో అయినా వేరొకరితో సన్నిహితంగా చూస్తే ఎవరు అనుమానించకుండా ఉంటారు? కానీ ఆయన అలా చేయలేదు. నేను వెళ్ళిపోయాను అనే కోపం తప్ప ఇంకేమీ లేదు. ఆయనతో అంతా చెప్పలేదు అనే కోపం ఉంది. ఇప్పుడు కూడా నువ్వు ఇక్కడ ఉంటావని తెలుసు, చెప్పాను, డ్రాప్ చేసి వెళ్ళిపోయారు అని ధరణి చెప్తుంటే వింటున్నాడు సూర్య.
అవును, ఆ రోజు కూడా నాతో ఫైట్ చేశాడు. అప్పుడు కూడా నువ్వు ఎక్కడికి వెళ్ళావు అని తెలుసుకోవడానికి. కానీ ఒక్క మాట కూడా మన గురించి తప్పుగా మాట్లాడలేదు. నేను ఆవేశంలో ముందు చేయి చేసుకున్నాను అని చెప్పాడు సూర్య. ఏంటి, నువ్వే ఆయన మీద చేయి చేసుకున్నావా ఈడియట్ అంటూ కొట్టడానికి చెయ్యెత్తింది ధరణి. దరు, నువ్వాగమ్మా, మీ ఆయన చేతుల్లో బాగానే పడ్డాయి. భుజం దగ్గర నొప్పి మామూలుగా లేదు, ఇంకా చాలా చోట్ల తగిలాయి. నువ్వు కంగారు పడిపోయి ఓ నన్ను బలచేయకు తల్లి అని అంటున్న సూర్య మాటలకి చిన్నగా నవ్వారు ఇద్దరు. తెలుసా, పెళ్ళైన మొదట్లో ఆయన అంటేనే భయం నాకు. ఆయనకి నచ్చినట్టే ఉండేవారు. ఇప్పుడు కూడా అలాగే ఉన్నారనుకో. కానీ అప్పుడు నా ఫీలింగ్స్ ఆయనకి అక్కర్లేదు. ఇప్పుడు నన్ను దాటి నాకు ఇబ్బంది కలిగేలా ఒక్క పని కూడా చేయరు. ఆయన ఫారెన్ నుండి వచ్చినప్పుడు ఆయన ప్రవర్తన వేరుగా ఉంది. ఇక్కడ అలవాటు పడ్డాక చాలా మారారు అంది కన్నీళ్లతో చిన్నగా నవ్వుతూ. ఇక మీ ఆయన భజన ఆపవమ్మా, ఆ సమయాన్ని తేలిక చేయడానికి ప్రయత్నించాడు సూర్య. గగన్ అంటే కోపం, అసూయ పోయి అతని మనసులో పాజిటివ్ ఫీలింగ్ ఏర్పడింది సూర్యకి. నిజాలు అలాగే ఉంటాయి అంటూ నవ్వింది. ఇప్పుడు నువ్వు హ్యాపీ కదా అని అన్నాడు సూర్య. నీకు ఈ విషయం 5 నెలల కిందటే చెప్పాను అని కోపంగా చూసింది ధరణి. అప్పుడు కూడా నేను వినే మూడ్లో లేను అని అన్నాడు సూర్య. నువ్వు ఒక శాడిస్ట్వి, నీకెందుకుంటుందిలే వినే ఆలోచన. అతని చేతిలో ఉన్న తన చేతిని లాక్కుంది ధరణి. సారీ అని మనస్ఫూర్తిగా చెప్పాడు. క్షమించానులే అని అంది. సూర్య నవ్వాడు చిన్నగా. సూర్య చెప్పు అన్నాడతను. దాత్రిని బాధ పెట్టుకు అని చెప్పింది ధరణి. అలాగే అన్నట్టు తల ఊపాడు. నీ అరాచకాలు తెలిసిన ఏ అమ్మాయి నిన్ను అర్థం చేసుకోదు. ఆ మాటలు విని కోపంగా చూశాడు సూర్య ధరణిని. అందుకే దాత్రి చాలా గ్రేట్. తనని చేయి వదులుకోవడమో తన చేయి వదిలివేయడమో చేస్తే ఇక నీ ఇష్టం అంటూ నవ్వింది. దాత్రిని చూశాడు సూర్య. మౌనంగా తలదించుకుంది. గగన్ నుంచి మెసేజ్ రిప్లై వచ్చింది ధరణికి. మేం రేపటికి కూడా ఉంటాం, ఇల్లు తెలుసు కదా, వచ్చే సూర్య. దాత్రి నువ్వు కూడా వస్తావా అని అడిగింది దాత్రి వైపు తిరిగి. నేను ఇప్పుడే వస్తాను ధరణి, రేపటి నుండి ఆఫీస్ ఉంది, ఇప్పటికీ 4 రోజులైంది లీవ్ తీసుకొని అని చెప్పింది దాత్రి.
సరే వెళ్దాం సూర్య, వెళ్ళొస్తాం అని చెప్పింది ధరణి. ధాత్రి, నీతో ఇంకా చాలా చాలా మాట్లాడాలి అని అన్నాడు సూర్య. రేపు డిన్నర్కి రండి మీ ఇద్దరు, మీ ఫ్రెండ్స్ని కూడా తీసుకురండి, నేనే స్వయంగా వంట చేస్తాను మీకోసం, ఏమంటారు? ఇద్దరిని చూసింది ధరణి. ధాత్రికి సూర్యతో మాట్లాడాలని, అతనితో ఉండాలని అనిపించినా సూర్య మనసు నిలకడగా ఉందా లేదా అనేది అర్థం కాలేదు. సరే ధరు, ధాత్రి, ధరణి బాగా వంట చేసింది, మనం రేపు డిన్నర్కి వెళ్దాం, ఇక్కడికైతే ఇక్కడ ఉండిపో అంటూ నవ్వాడు. ధాత్రిని చూసింది ధరణి. ధాత్రి మౌనంగా ఉండడంతో ధాత్రి రా, ఆమె చేతిని సున్నితంగా పట్టుకుని బయటికి తీసుకెళ్ళింది ధరణి. వెనకే వెళ్తున్న సూర్యని వారించి అక్కడే ఉండమని చెప్పింది ధరణి. మాట్లాడిరా ధాత్రి, సూర్యలో ఈ మార్పు కదా నువ్వు కోరుకుంది, వాణ్ణి బాధ పెట్టకు, ధాత్రి చేతి పట్టుకుని చెప్పింది ధరణి. సూర్యగారు ఎలా ఉన్నా నాకు ఇష్టమే, తను బాధపడకూడదని తన లైఫ్లోకి వచ్చాను, నా వల్ల బాధపడేలా ఎందుకు చేస్తాను? కానీ ఒకటే భయంగా ఉంది ధరణి, మమ్మీ డాడీ కానీ సూర్యని చూస్తే చాలా గొడవైపోతుంది, అదే భయమేస్తోంది అని చెప్పింది ధాత్రి. ఏమవుతుంది? అయోమయంగా అడిగింది ధరణి. సూర్యనే నాతో పెళ్లి వద్దనుకుని వెళ్ళిపోయినా అతను అని తెలిస్తే గొడవ జరగదా మరి అని అంది ధాత్రి. అవును కదా, చెప్పావు కదా, తల మీద రెండు చేతులు పెట్టుకుంది ధరణి ఏం చేయాలో అర్థం కాక. అదే నా భయం, ఈ నిజం సూర్యకి ఎప్పుడైనా తెలుస్తుంది. ఆలోపే డాడీని ఒప్పిస్తే సూర్య హ్యాపీగా ఉంటాడు, ఈలోపే గొడవ చేస్తాడు. నేను అప్పుడే తనకి చనువు ఇస్తే ఆగుతాడా నువ్వే చెప్పు, గోడు వెళ్ళబోసుకుంది ధాత్రి. ఒక పని చేయి, ఏదో ఒకటి చెప్పి తనని కామ్ అయ్యేలా చూడు, కొంచెం టైం కావాలి అని చెప్పు, ఆలోపు మీ డాడీని ఒప్పించవచ్చు, సూర్య పేరెంట్స్ కూడా హెల్ప్ చేస్తారు కదా అని అంది ధరణి. ఓకే, ఇప్పుడు లోపలికి వెళ్ళాలి అంటేనే భయమేస్తుంది అని అంది ధాత్రి. ఎందుకు? నవ్వింది ధరణి. ఎందుకంటే ఏం చెప్పాలి, చాలా మారిపోయారు, ఒక్కొక్కసారి షాక్ తగులుతోంది తన మాటలకి, బిక్కమొహం వేసుకుని చెప్పింది ధాత్రి. ఏం కాదులే, don't worry, take care, మరి నేను వెళ్ళనా? ఆయన 2 days తర్వాత వెళ్ళిపోవాలి అని చెప్పారు, రేపు నైట్ డిన్నర్కి వచ్చేయండి, మర్చిపోవద్దు మరీ మరీ చెప్పింది ధరణి. అలాగే అన్నట్టు తల ఊపింది ధాత్రి. ఇద్దరూ ఒకరినొకరిని హత్తుకుని వీడ్కోలు చెప్పుకున్నారు. ధాత్రి ఇంట్లోకి నడిచింది, ధరణి ఇంటి బయటికి నడిచింది. 2 నిమిషాల తర్వాత గగన్ కారు వచ్చి ఆగింది అక్కడ. డోర్ ఓపెన్ చేసి లోపల కూర్చుంది. ఆమెను ఒకసారి చూసి కార్ స్టార్ట్ చేశాడు గగన్.
వెళ్ళిన పని అయిపోయిందా అంటూ అతని వైపు తిరిగి అడిగింది ధరణి. ఆల్మోస్ట్ అయిపోయింది అన్నాడు. అయిపోయిందా నీ సోషల్ సర్వీస్? ఆమెను ఒకసారి చూసి ముందుకు చూశాడు గగన్. మీరు మరీను, అయినా నేనేం చేయలేదు అక్కడ అంటూ అతని భుజం మీద తలవాల్చింది ధరణి. మరి నువ్వెందుకెళ్ళావు అని అడిగాడు గగన్. నేను మాట్లాడడానికి వెళ్ళాను అంతే, పలకరించినట్టు ఉంటుంది కదా అని కళ్ళు ఎత్తి అతన్ని చూసింది. ఏమీ మాట్లాడలేదు అతను. మళ్ళీ బయటికి వెళ్ళే పని ఏమైనా ఉందా? ధరణి అడిగింది అతన్ని. లేదు అన్నాడు. అవునా అని అతనితోనే ఉండొచ్చని సంతోషపడిపోయింది. అలాగే కళ్ళు మూసుకుని అతని భుజం మీద తల పెట్టుకుని ఏమైంది అని అడిగాడు. ఏం లేదు. అతని చేతిని మరి కాస్త గట్టిగా చుట్టేసింది ధరణి. ఆమె తల మీద ఒకసారి ముద్దు పెట్టాడు. విచ్చుకున్నాయి ఆమె పెదవులు. ఇంటికి బయలుదేరారు ఇద్దరు. కథ కొనసాగుతుంది. ఈ కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్కి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీ స్నేహితులకి షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.